ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా ఇలా అనుకుంటాడు, ఎప్పుడు విజయం వరిస్తుందో అని. ఎంత కష్టపడినా ఫలితం రాకపోతే మనసు బలహీనపడుతుంది. ఈ కథ మీకు కావలసిందంతా దక్కించే రెండు రత్నాల గురించి చెప్తుంది. అవేమిటో తెలియాలంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక నది ఒడ్డున మౌనంగా కూర్చున్న ఓ సాధువు ప్రతిరోజు ఒకే మాటను అంటుంటాడు, నీకు కావలసిందల్లా నీదవుతుంది అని. అతడి మాటలు విని ఎవ్వరూ ఆగరు, చాలామంది నవ్వుతారు. అనుకోకుండా ఒకరోజు ఓ యువకుడు ఆ శబ్దాన్ని వింటాడు. ఆ యువకుని జీవితం తలకిందులైంది. అతని ముఖంలో సంతోషం కనిపించదు. అతనికి విజయమే దూరమైపోయింది. చాలా నిరాశ నిస్పృహలలో మునిగిపోయాడు. అతడు ఆ సాధువు దగ్గరకు వెళ్ళి అడిగాడు, మీరు నిజంగా కావలసిన దాన్ని ఇవ్వగలరా అని. సాధువు కళ్ళలో మెరిసిన చిలిపితనంతో నవ్వాడు. ఇస్తాను, కానీ రెండు రత్నాల్ని ముందుగా తీసుకో. ఇది ప్రపంచంలో అత్యంత విలువైన వజ్రం. దీనిని కాలం అంటారు. దీన్ని గట్టిగా పట్టుకో, ఒక్కసారైనా వదలవద్దు. ఎవరు దీన్ని గౌరవిస్తారో వాళ్లే విజయాన్ని నిర్మించగలరు. ఇప్పుడు ఈ ముత్యం తీసుకో, ఇది ఓర్పు. ఫలితాలు కనపడకపోయినా ఈ ముత్యాన్ని చేతిలో పెట్టుకో. ఎందుకంటే ఓర్పు ఉన్న వారికే సమయం కలిసి వస్తుంది. ఆ యువకుడు ఆ రెండు రత్నాలను తన హృదయంలో దాచుకున్నాడు. సంవత్సరాల పాటు నిశ్శబ్దంగా కృషి చేశాడు. కాలాన్ని వృధా చేయలేదు, ఓర్పును వదల్లేదు. ఒకరోజు అతడే వజ్రాల వ్యాపారంలో పేరు తెచ్చుకున్నాడు. అందుకే జీవితంలో అన్నీ ఉన్నా ఈ రెండు లేకపోతే మాత్రం జీవితం శూన్యం. కాలం పోతే తిరిగి రాదు. ఓర్పు ఉంటే ఏదైనా సాధ్యమే.
ఇవి మీకున్నాయా? అయితే విజయాన్ని మీరు కోరుకోవద్దు, మీరే విజయాన్ని సృష్టించగలరు. మిత్రమా, కోరికలన్నీ నెరవేరాలంటే తొందర అవసరం లేదు, నిజమైన అర్హత అవసరం. కాలాన్ని గౌరవించు, ఓర్పును విడవకు. ఈ రెండు నీ చేతిలో ఉంటే సాఫల్యం ఓ దూరమైన కల కాదు, నీ సొంతమైన కథ అవుతుంది. ఈ వీడియో నీ మనసును తాకితే కష్టే ఫలితమని కామెంట్ చెయ్యు. నీ జీవితానికి నువ్వే ప్రేరణ అవుతావు.